Siddipet Moinpura Shri Venkateswara దేవాలయ కమిటీలో 13 మంది డైరెక్టర్లను నియమించినట్లు సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. సిద్దిపేట వెంకటేశ్వర దేవాలయ డైరెక్టర్గా నియమితులైన 13 మంది డైరెక్టర్లు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన డైరెక్టర్లను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొని మాట్లాడారు. ఈ నెల 17 నుండి 23వ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలను నూతన డైరెక్టర్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేపట్టామన్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు మంత్రి పొన్నం ప్రభాకర్, చిన్నజీయర్ స్వామి హాజరు కానున్నట్లు తెలిపారు. నూతన డైరెక్టర్లు ఆలయ అభివృద్ధికి తమ వంతు తోడ్పాటు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి గంప మహేందర్, నాయకులు ఇమాం, బొమ్మల యాదగిరి, దాస శ్రీనివాస్, ఎల్లం యాదవ్, ఆనంద్, సంతోష్ పాల్గొన్నారు.
సిద్దిపేట పట్టణంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంకు ఈరోజు నూతన డైరెక్టర్లను నియమించడం జరిగింది, 13 మందిని. ఈ నియామకానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నూతనగా నియామకమైన 13 మంది డైరెక్టర్లకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా పురాతనమైనది, చాలా ప్రకృతి చెందింది కూడా. ఇది ఈ వెంకటేశ్వర స్వామికి మన 17వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం ఏర్పాట్లు కూడా కొత్తగా నియామకమైన డైరెక్టర్లందరూ భాగస్వాములై భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు కూడా రాబోతూ ఉన్నారు. అలాగే చిన్నజీయర్ స్వామి గారు కూడా రాబోతూ ఉన్నారు. కాబట్టి డైరెక్టర్లందరూ కూడా మేము ఆ డైరెక్టర్లందరూ భాగస్వాములే, ఈఓ గారు కూడా అందరూ భాగస్వాములే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.